Good morning aspirants. ఈరోజు మనం ఈ వీడియోలో మరొక ముఖ్యమైన అంశాన్ని తెలుసుకుందాం. ఇక్కడ డిస్కస్ చేయబోయేటటువంటి ప్రతి పాయింట్ కూడా రాబోయేటటువంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్. గత వీడియోలో మనం హీలియం గురించి నేర్చుకుందాం. ప్రస్తుతము నియాన్ గురించి నేర్చుకుందాం. మనం చర్చించబోయేటువంటి అంశం జడవాయువులు. జడవాయువులో భాగంగా హీలియం గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు నియాన్ గురించి నేర్చుకుందాం. నియాన్ నియాన్ యొక్క అటామిక్ నెంబర్ టెన్. దీని యొక్క electronic configuration one s two two s two two p six. అంటే బాహ్య కర్పరంలో ఎనిమిది ఎలక్ట్రాన్లు ఉండటం వల్ల ఇది స్థిరత్వాన్ని కలిగి ఉంటుంది. నియాన్ నియాన్ని ఎక్కడ వాడతామంటే నియాన్ నింపిన బల్బులు ఎర్రటి కాంతిని ఇస్తాయి. ఎర్రటి కాంతిని ఇస్తాయంటే డేంజర్కి సింబల్ అనమాట. డేంజర్ అంటే ఏంటండి? రైల్వే సిగ్నల్స్, విమానాలు, ఈ ఎర్రని విద్యుత్ అలంకరణ దీపాల్లో నింపే వాయువు ఏంటంటే నియాన్ వాయువుని. ఎందుకు నింపుతాం అంటే ఎర్రటి కాంతిని ఇస్తాయి కాబట్టి ఈ వాయువుని నింపుతాము. అంటే నియాన్ యొక్క ఉపయోగం ఏమిని అనగానే విమానాలు, రైల్వే సిగ్నల్ లైట్ల కోసం ఉపయోగిస్తామని గుర్తుపెట్టుకోండి. ఏం లేదండి, సింపుల్. రైల్వే సిగ్నల్ లైట్లు లేదా సిగ్నల్ లైట్లు అని వస్తే నియాన్ అని పెట్టండి ఆప్షన్. నెక్స్ట్ క్రిప్టాన్. క్రిప్టాన్నే మనం హిడెన్ గ్యాస్ అంటాము. దీన్ని ఎక్కడ ఉపయోగిస్తామంటే బొగ్గు గనుల్లో పనిచేసేటటువంటి కార్మికులు వాడేటటువంటి హెడ్ లైట్స్. హెడ్ లైట్స్ తెలుసు కదండి మీరు, ఇలా తలకు హెడ్ లైట్ పెట్టుకొని బొగ్గు గనుల్లో పనిచేస్తారు కదా, వాళ్ళు వాడేటటువంటి బల్బుల్లో, ఆ లైట్లలో, టార్చ్ లైట్లలో క్రిప్టాన్ వాయువుని నింపుతారు. నెక్స్ట్ క్సీనాన్. క్సీనాన్ని స్ట్రేంజర్ గ్యాస్ అంటారు. దీన్ని ఎక్కడ వాడతారంటే ఫోటోగ్రాఫిక్ ఫ్లాష్లలో, టీవీ పిక్చర్ ట్యూబ్లలో క్సీనాన్ని వాడతారు. Next radon. Radon అనేది ప్రకృతిలో లభించదు. రేడియాన్ని విచ్ఛిత్తి చెందడం వల్ల మనకు రేడాన్ అనేది ఏర్పడుతుంది. రేడియంని విచ్ఛిత్తి చెందడం వల్ల రేడాన్ మరియు హీలియం అనేది ఏర్పడుతుంది. దీన్ని దేనికి ఉపయోగిస్తారంటే ఘన పదార్థ నిర్మాణంలో ఉన్న లోపాలని గుర్తించడానికి, అదేవిధంగా ఎక్స్రే ఫోటోగ్రఫీలో వాడతారు. X-ray photography X-ray photography photographic ఫ్లాష్లలో వాడేది ఏంటంటే క్సీనాన్. అదేవిధంగా ఎక్స్రే ఫోటోగ్రఫీలో వాడేది ఏంటంటే రేడాన్. రేడియో యాక్టివ్ మూలకం, అందువలన దీన్ని క్యాన్సర్ రోగుల ఆయింట్మెంట్లలో కూడా రేడాన్ని ఉపయోగిస్తారు. క్యాన్సర్ రోగుల చికిత్సలో కూడా రేడాన్ని ఉపయోగిస్తాం. నియాన్ అంటే ఎర్రని విద్యుత్ అలంకరణ దీపాలు. అదేవిధంగా క్రిప్టాన్ అంటే బొగ్గు గనుల కార్మికులు. క్సీనాన్ అంటే ఫోటోగ్రాఫిక్ ఫ్లాష్ మరియు టీవీ పిక్చర్ ట్యూబ్లు. రేడాన్ అంటే ఘన పదార్థంలో ఉన్న లోపాలను గుర్తించడానికి ఎక్స్రే ఫోటోగ్రఫీలో వాడతాం. అదేవిధంగా క్యాన్సర్ రోగుల ఆయింట్మెంట్లలో వాడతాం. గత వీడియోలో మనం హీలియం గురించి డిస్కస్ చేసాం. హీలియంని ఎక్కడ ఉపయోగిస్తామంటే హైడ్రోజన్కి బదులుగా వాతావరణ బెలూన్లను, పారాచూట్లలో మనము హీలియాన్ని ఉపయోగిస్తాం. అదేవిధంగా న్యూక్లియర్ రియాక్టర్లో శీతలీకరణగా కూడా వాడతాం. అదేవిధంగా ఈత కోసం వెళ్ళేటప్పుడు శ్వాస కోసం ఆక్సిజన్ హీలియంల మిశ్రమాన్ని వాడతాం. అస్తమా రోగుల కోసం కూడా హీలియాన్ని ఉపయోగిస్తాము. ఇక్కడ నియాన్, క్రిప్టాన్, క్సీనాన్, రేడాన్ గురించి అయితే డిస్కస్ చేయడం జరిగింది. ఇవి రాబోయేటటువంటి ఎగ్జామ్కి మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి వీడియోను తప్పకుండా చూసి మరియు నోట్స్ రాసుకోండి. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.